Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు మానవతా ఆధ్వర్యంలో ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ శాంతి ర్యాలీ. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలో నిడదవోలు మానవతా ఆధ్వర్యంలో మానవత ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని పట్టణ ఎస్ఐ జగన్మోహన్ రావు జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీలో బాలభారతి విద్యా సంస్థ, మాంటిసోరి విద్యా సంస్థల విద్యార్థులు, ఉపాధ్యాయులు, నిడదవోలు మానవతా అధ్యక్షులు పెనుగొండ వెంకటేశ్వరరావు, కార్యదర్శి ఎస్కే హైదర్ బాషా, కోశాధికారి ముళ్లపూడి సోమరాజు, జిల్లా కార్యవర్గ సభ్యులు ఉన్నమట్ల లీలాలక్ష్మి, సత్యభాస్కర్ దంపతులు, Chairman Tannidu Bose, co chairman Kaja Gangaraju, director Sunkavalli Srirama Rao, మాజీ అధ్యక్షులు కొప్పుల వెంకటేశ్వరరావు, Neelam Rama Rao, Kundula Prabhakaram, Nippuleti Venkataramana, Yoga Guru Podugu Naresh, S K Sattar Ali, N V Chaudhary master, Annamreddy Kondala Rayudu, E C Marisetti Srinivas, Marisetti Padmaja తదితర మానవతా మిత్రులు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నది మానవ ఇటీవల కాలంలో ఆఫీసర్లు, మేధావులు మానవతా సంస్థలో చేరి కాంపిటీటర్లుగా నిరంతరం సమాజానికి సాయంగా నిలిచారు. మానవతా సంస్థ మానవతా సంస్థ మానవతా మానవత సంస్థ శాంతి ర్యాలీలను నిర్వహించవలసినదిగా కోరుతున్నాము. ఇట్లు మానవతా సంస్థ ఆంధ్ర.